శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వీడియోలో ఈ సంపులు కానీ, ఈ బోర్లు కానీ, లేదా ఈ సెప్టిక్ ట్యాంకులు కానీ ఏవి ఎక్కడ ఉండాలనేది తెలుసుకుందామండి. ఇదివరకే కొన్ని వీడియోలు కూడా చేశాను వీటిపైన. అయినా కూడా ఇంకా చాలామందికి అపోహలు ఉన్నాయి. ఇది ఇలానే ఉండాలంట, ఇంత దూరంలోనే ఉండాలంట, లేదా ఈ కోణంలోనే ఉండాలి అని చాలామంది పాపం ఇప్పటికి కూడా నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారండి. సార్, మాది ఒక చిన్న స్థలంలో ఒక ఇల్లు కట్టుకున్నాము, మాకు ఏమాత్రం సంపు కానీ ఇంకా సెప్టిక్ ట్యాంక్ అని పెట్టుకోవడానికి మాకు అసలు ప్లేస్ లేదు, మరి మా పరిస్థితి ఎట్లా, మా ఇల్లు వాస్తుకు లేనట్లేనా, ఇంకా మేము అసలు ఇక్కడ ఉండాలా వద్దా, దయచేసి చెప్పండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే అందరికీ పెద్ద స్థలాలు కొనాలనే యోగ్యత లేకపోవచ్చండి. చాలామంది చిన్న స్థలాల్లోనే జీవనం సాగిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసే వృత్తిని బట్టి వాళ్ళు అలా కొనసాగుతూ ఉంటారు. కాబట్టి అలా ఉన్నప్పుడు మనము ఈ సంపు కానీ, ఈ బోర్ కానీ, ఈ సెప్టిక్ ట్యాంక్ కానీ వీటిని ఎలా మనం సెట్ చేసుకోవాలి, ఈ మెట్లు కానీ ఇంకా ఇతరత్ర ఇవన్నీ అంటే ఈ కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ కూడా ఎలా మనం సెట్ చేసుకోవాలనేది మనము ఈ వీడియోలో చూద్దామండి. ఈరోజు ఇలా తూర్పు రోడ్ అనుకున్నప్పుడు ఈ విధంగా మన ప్లేస్ ఉంటే ఇలా ఒక చిన్న అంటే కొంతమంది ఇంకా సెట్ బ్యాక్ కూడా లేకోకుండా పూర్తిగా హద్దు చేసి ఇల్లు కడతా ఉంటారు. అంటే చిన్న స్థలాల్లో తప్పదు, మరి ఇంకేం చేస్తారు, సిటీల్లో వాళ్ళు ఉండడానికి ఏదో ఒక గూడు ఉంటే చాలని చాలా మంది నిరుపేదలు ఉన్నారండి ఇప్పట్లో కూడాను. కాబట్టి అలా ఉన్నప్పుడు మనం అన్ని కూడా సమకూరుతాయంటే అందులో అన్ని వాస్తు అనుకూలంగా సమకూరవండి, తప్పదు, కొన్ని ఇబ్బందులు పడాల్సిందే. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఇక్కడ సంపు అనేది చాలా మంది ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ కోణంలో ఎక్కడ కూడా మనకి సంపు రాకూడదు, బోనం బోర్ రాకూడదు అంటే ఈ ఈశాన్య కోణం నుంచి నైరుతి కోణం వరకు దారం కడితే ఇక్కడ ఎక్కడ కూడా మనకు సంప్ అనేది బోర్ అనేది ఆ లైన్లో పడకూడదు అనేది మనకు శాస్త్రం యొక్క నియమము. కానీ వీటిని చూసుకుంటే మనము ఇవన్నీ చేసుకోగలమా అంటే ఏమాత్రం చేయలేమండి. ఎందుకంటే ఇలా ఈ ఉన్న ఈ స్థలంలోనే మరి ఈ ఈశాన్యంలో పిల్లర్ యొక్క కోణం ఇందులో పడకూడదని దీన్ని ఇలా పెట్టలేము, ఇలా పెట్టలేము. పోనీ ఇక్కడ పెట్టామనుకోండి డోర్కి ఆపోజిట్ అవుతుంది. పోనీ ఈ విధంగా పెట్టామనుకోండి ఇక్కడ స్థలం ఉండదు. కాబట్టి ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? కాబట్టి మీరు ఏమాత్రం భయపడకుండా నేను చెప్పేదేమంటే ఇక్కడ మీరు కొంచెం వాస్తుని పక్కన పెడితే ఫస్ట్ మన కన్వీనియంట్ కూడా చూసుకుందామండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కటి వాస్తు వాస్తు అనుకుంటూ పోతే ఇలాంటివి ఏవి కూడా మనము సెట్ చేసుకోలేము. కాబట్టి కొంతవరకు మనకు కూడా అనుకూలం కావాలి. కాబట్టి మనం కూడా అందులో అనుకూలంగా చేసుకునేందుకు కొన్ని ప్ర ఉన్నాయండి ఉపయోగాలు, అలా చేద్దాం. కాబట్టి ఇలా మనకు ఇలా ఉన్నప్పుడు ఈ కోణంలో బోరు కానీ సంపు కానీ రాకూడదు అన్నప్పుడు ఇక్కడ చాలా స్థలం తక్కువగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ మనం ఒక్కట్లా లాజిక్ గా ఆలోచించాల్సింది ఏమంటే ఈ పిల్లర్కి దగ్గరలో సంపు లేకుండా చూసుకోండి మెయిన్. ఎందుకు అంటే మనము ఇక్కడ ప్రాక్టికల్ గా ఆలోచించిన ఈ పిల్లర్కి ఆనుకొని మనకు ఇక్కడ సంపు కానీ లేదా బోర్ కానీ లేదా సెప్టిక్ ట్యాంక్ కానీ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇందులో, ఎందుకంటే మనకు ఇందులో ఉండేది నీరు, ఈ నీరు అనేది ఇక్కడ ఉన్న పిల్లర్ని డ్యామేజ్ చేసేందుకు చాలా అవకాశం ఉందండి. ఈ పిల్లర్కి ఆనుకొని ఇలా మనం పెట్టినప్పుడు ఈ పిల్లర్ చెమ్మ తీసుకొని ఆ పిల్లరు కుంగిపోయేందుకు అవకాశం ఉంది, లేదంటే అందులో ఉన్న స్టీలు తుప్పు పట్టడానికి అవకాశం ఉందండి. తొందరగా ఈ పిల్లర్స్ కన్నా ఈ పిల్లర్ తొందరగా చెడిపోయేందుకు అవకాశం ఉంది. అలాంటప్పుడు బిల్డింగ్ స్ట్రక్చర్ దెబ్బతింటుందనే ఒక ఉద్దేశంతో చాలా మంది మన పెద్దలు అలా చెప్పారేమో తెలియదు, కానీ అందుకోసమని ఈ కోణంలో పడకూడదు, ఈ కోణంలో పడకూడదు, ఈ కోణంలో పడకూడదు అంటే ఇక్కడ ఓన్లీ పిల్లర్ను మాత్రమే బేస్ చేసుకొని చెప్పారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇలా కోణంలో పన్నా మనకి పెద్దగా నష్టం అయితే ఏమి జరగదండి. ఇంకా ఏదో కొంపలు మునుగుతాయని మాత్రం మీరు అనుకోవద్దండి. అందరూ ఇదే చెప్తున్నారు కదా గురువు గారని నేను కూడా చెప్పాను ఇది ముందు వీడియోలో. కానీ ఎందుకంటే నేను ప్రాక్టికల్ గా చూసినప్పుడు ఇక్కడ ఏ నష్టము జరిగినట్టు నాకు ఎక్కడ కూడా కనిపించలేదు. నేను ఇచ్చిన ప్లాన్లలో దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నేను ప్లాన్ ఇస్తున్నాను, ఎక్కడ కూడా ఇలా నష్టం జరిగినట్లు నాకు ఎక్కడ కూడా కనిపించలేదు కోణాల్లో ఇవి ఇచ్చినప్పుడు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు చెప్పే ఈ విషయంలో మాత్రం మీరు కోణంలో పన్నా ఎటువంటి ఎలా భయపడాల్సిన అవసరం కూడా లేదండి. కోణంలో పన్నా కూడా ఏమీ కాదు. పిల్లలకి దగ్గరగా లేకుండా చూసుకోండి మెయిన్. పిల్లలకి దగ్గరగా ఈ సంపు కానీ బోర్ కానీ అలాగే సెప్టిక్ ట్యాంక్ కానీ ఇలా పిల్లలకి కనీసం ఒక ఐదు అడుగులు, లేదు కుదరలేదు కనీసం మూడు అడుగులు దూరంలో ఇలా పిల్లర్కి దగ్గరగా లేకుండా కనీసం మూడు అడుగులు దూరంలో అయినా ఇలా మీరు గుంతలు ఏర్పాటు చేసుకొని అందులో నీళ్లు పెట్టుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇలా పెట్టుకోకపోతే ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న స్ట్రక్చర్ దెబ్బతింటుంది, ఆ పిల్లర్ దెబ్బతింటుంది, ఆ గోడలు దెబ్బతింటాయి, చెంబ తీసుకుంటుంది అనే ఒక ఉద్దేశంతో, లేదా సెప్టిక్ ట్యాంక్ యొక్క స్మెల్ మనకి ఇంటిలోకి వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ ఆలోచించి మీరు ఇలా చిన్న స్థలాల్లో అయినా సరే చిన్న సంపులు చిన్న సెప్టిక్ ట్యాంకులు ఏర్పాటు చేసుకోండి. కోణాల్లో పన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి ఎవరో ఏదో చెప్పారు నేనే చెప్పాను కదా అని మీరు పెద్దగా మీరు తలకెక్కించుకోవద్దండి ఈ విషయాన్ని. చిన్న స్థలం అయినా తప్పదు, కాంప్రమైజ్ కావాల్సిందే. మనం పెద్దగా స్థలం ఉన్నప్పుడు దూరంగానే పెట్టుకోమని చెప్తాం, ఎవరికైనా సరే కనీసం పది ఇరవై అడుగుల దూరంలో పెట్టుకోమని చెప్తాం. కానీ ఇక్కడున్న స్థలాలు చాలా చిన్నవి. ఇంకా అలా ఇలా ఉన్నప్పుడు వాళ్ళు ఇంక ఇవేమి పెట్టుకోకూడదా, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏమి? కాబట్టి అందరికీ అనుకూలంగా ఉండంగా విధంగా మాత్రమే నేను చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియోను అదే పనిగా చేస్తున్నాను. పిల్లలకి దగ్గరగా లేకుండా మాత్రం కొంచెం దూరంలో ఉండే విధంగా ఏర్పాటు చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇదొక్కటి అర్థం చేసుకోండి చాలు. Thank you thank you.